అబ్బా ఒట్టురా, ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడు రా.
అయితే ఇద్దరిని కలిపేద్దాం.
అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు.
వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా మన్నా? వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు, వాడు చచ్చిపోయాడే.
ఐడియా మని చచ్చాడా? ఇప్పుడు
దొంగసారా తాగాడు, అందులో ఏం కలిపారో ఏమో. వాడొక్కడే కాదు, మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు.
మనూళ్ళో దొంగసారా కాయటమా?
అవును నరసింహ, నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా, ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి. మామిడి తోటలో దొంగసారా గాయించడం, మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం, ఇవి కాక చీట్లాడించడం, ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు.
మనూళ్ళో ఎవడికరా అంత ధైర్యం?
మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం లేదు, అంత మీ వాళ్లే.
అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే. మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు.
వాళ్ళండ చూసుకునే నువ్వు ఉండరా. నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని ఘోరాలు చేస్తున్నారు తెలుసా?
నరసింహ వద్దు నరసింహ, నా మాటను. వాళ్ళు మునుపట్లేరు, బాగా మారిపోయారు. ఎందుకు వచ్చిన గొడవ నరసింహ?
తెలుసుగా నా దారి రహదారి, ఆపొద్దు. ఈ ఊళ్ళో దొంగసారా కాస్తారా? మహిళా సంక్షేమం అన్న పేరుతో బ్రోతలు పనిచేయిస్తారా మీరు? ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా? ఇంకోసారి ఇలాంటి పనులు చేశారో ముక్కలుగా నరికి పారేస్తా. ఏం చేస్తా?
ముక్కలుగా నరికి పారేస్తావు.
ఆ వీడు నా ఫ్రెండ్, ఆరు జిల్లాలకు అందగాడు.
తన్నానంటే
ఆ శాంతం శాంతం. వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు. మూసేటప్పుడు మీరు ఉండాలి,
ఇంతలో పారిపోయారే.
అదే నరసింహ అంటే. నరసింహ, ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది. మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో.
అప్పుడే అందరూ భయపడతారు.
అంతేనంటావా?
అంతే. సాత్వికం వస్తుంది, సాత్వికం వస్తుంది.
ఎక్కడెక్కడ?
రే రండిరా.
నరసింహ, ఈ ఛాన్స్ పోతే ఇక నీకు రానే రాదు. ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది. నీ లవ్ గురించి అమ్మాయితో చెప్పు. నీకు ఇష్టమైన అడుగు, తనకు ఇష్టమైన చెప్పింది అనుకో, ఆ అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు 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 అని ముద్దులు పెట్టేసి, బాబు నాన్న కరెక్ట్గా చేస్తావు కదా, చెడగొట్టుకోకమ్మా, మేము వెళ్ళి దాక్కుంటాం. రండి.
ఏమండి ఒక్క నిమిషం, నరసింహ మీతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడతా, వెళ్ళి మాట్లాడొచ్చేయండి.
అయ్యయ్యో
అయ్యయ్యో అంటానికి ఏం లేదండి, చాలా సింపుల్ మ్యాటర్.
నేనా? నేనెందుకెళ్ళి మాట్లాడాలి? నాకు భయం అండి.
మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది.
అయ్యయ్యో, అటువంటిదేమీ లేదే. ఎవరు చెప్పారు?
అటువంటిది ఏం లేదు కదా, వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి.
వెళ్ళండి.
తను వెయిట్ చేస్తున్నాడండి, వెళ్ళండి.
అలాగేనండి. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట.
ఏమి లేదండి,
ఏం లేదా?
ఏమి లేదండి, ఏమి లేదండి, ఏమి లేదు.
మరి నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నరసింహ చెడగొట్టావు కదా.
ఏంట్రా ఏం చెప్పారు?
ఎంత చెప్పాం
ఇంకా నయం, ఎప్పుడు చెప్పామన్నా కాదు.
అవును, ఎప్పుడు చెప్పారు?
నరసింహ, మనం ఇలా వస్తున్నావా, ఆ అమ్మాయి పొలబడుతూ ఎలా వస్తుందా? నేను మొదటి నుంచి నీకు చెప్పలే నరసింహ. అదివరా.
ఏంటిది?
Love letter.
ఆమా ఇచ్చిందా?
నువ్వే ఇవ్వాలి. రాయ్ రాయ్.
రాయాలా? అవును, పట్టుకో, నువ్వు రాయి. ఇప్పుడు చూడు, మాటలు టక్ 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 వదులుతాను.
అవును, ఇప్పుడు టకటకా చెప్తావు, ఆ అమ్మాయి ఎదురుపడగానే తెల్లమొఖం వేస్తావు. నువ్వు ఉంగరా గుండు. చెప్పు. ఇట్లు మీ సమాధానం కోసం ఆశగా ఎదురు చూస్తూ మీ ప్రేమను ఆశించే నరసింహం.
సంతకం పెట్టు.
చిరిగిపోగలదు. ఇదిగో వెళ్ళి ఇచ్చేసిరా.
నేనా? వద్దురా, నువ్వురా.
నేను వాళ్ళ నేనే లవ్ చేసింది, నువ్వే లవ్ చేసింది, నా వల్ల కాదు.
రే రే, స్నేహితుడి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా?
సరేలేరా,
ఏ ఆగకు, రేపు ఏకాదశి కదా.
అవును, అయితే ఏంటి?
ఆ ఏకాదశి బుధవారం మంచి రోజు, రేపి.
రాను రాను దేనికి మంచి రోజు చూడాలో కూడా తెలియట్లేదు.
లవ్వమ్మ కొత్త జీవితానికి ఆరంభం, ఇదే పునాది. మరి మంచి రోజు చూడొద్దా?
ఆ ఇప్పుడు మాట్లాడతావులే అమ్మా, నువ్వు రా అమ్మా రా.
ఇదిగో తౌడు కాస్త ఎక్కువండి, నా లీటర్ల పాలు ఎక్కువ ఎత్తది. ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి? అయ్యో ఇది మనకు అనవసరమైన పని. ఏ మీరు ఎక్కడ ఉన్నారటండి?
ఉండు ఉండు ఉండు.
అమ్ముడు మీ కాడ సందేహం తెచ్చుకోవాలని వచ్చానండి.
ఏంటిది?
ఈ పాము పుట్లో చేయడితే కాటేదేటండి?
ఏంటి
అదేనండి, మీ ముందే కదండి పాము పుట్లో చేయట్టారు నర్సింగ్ గారు. కాటేయలేదండి.
అది? ఆయన్నే వెళ్ళి అడగండి.
దాన్ని ఏముంది అడిగేస్తే పోద్దండి, వస్తానండి.
అమ్మా, ఎరుపు రంగు చూస్తే మన ఎద్దుకు నచ్చదమ్మా, మీరు లోపలికి వెళ్ళండి.
షటప్. ఎడ్లకిష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా వల్ల కాదు. నాకిష్టమైన రంగే నేను వేసుకుంటాను. వెళ్ళి పని చూసుకో.
అయ్యో అయ్యో,
శాబాష్రా.
రే లెటర్ ఇచ్చావా?
ఎక్కడా ఈలో పెద్ద బెదర కొట్టిందే.
సరే ఇప్పుడు ఇచ్చేయి.
ఇస్తాను, నేను ఇస్తాను.
ఎవరి పేరు చెప్పిస్తావు? రే నా పేరు రా నరసింహరా, నా లవ్వరా.
నువ్విచ్చావని చెప్పి నేను ఇస్తాను.
సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకుని ఇచ్చే.
దేవుడా.
ఇచ్చేటప్పుడు రా.
ఓ
ఏ నరసింహ, లోపలికి రావయ్యా.
ఇదిగో వస్తున్నా. హాయ్.
నరసింహం మీకు ఒకటి ఇమ్మని చెప్పాడు.
ఏంటది?
అదేం లేదు, మంచి విషయమే. ఒక్క నిమిషం.
ఏమా అబ్బాయి కాపీ తీసుకురా.
ఏడుకొండలవాడా, సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి. అయ్యయ్యా.